హాయ్ అండి, ఈరోజు వీడియోలో మల్టీగ్రెయిన్ జొన్న రొట్టెలు అయితే చేశానండి. చాలా చాలా ఈజీగా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసినా సరే చాలా పర్ఫెక్ట్గా అయితే చేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత పెద్దగా చేశానో, పలసగా చేశాను. చాలా చాలా ఈజీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో, మల్టీగ్రెయిన్ అంటే ఏమేం పిండి కలిపాను, ఏమేం దినుసులు కలిపాను అనేది ఈ వీడియోలో మీకు లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుందండి. ఎవరైనా సరే ఈజీగా చేసుకునే విధంగా ఈ వీడియో అయితే ఉంటుంది.
హాయ్ అండి, welcome back to my channel Kothuri vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. అందరూ బాగుండాలి, అందులో మనమందరం కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే కంటిన్యూ చేసేద్దాం. ఈరోజు వీడియో ఏంటంటే, ఎంతమందికి జొన్న రొట్టెలు చేయడం వచ్చండి, ఎంతమంది చేస్తారు కామెంట్ చేయండి. నేనైతే జొన్న రొట్టెలు రోజు చేస్తాను, నాకు వచ్చిన పద్ధతిలో నేనైతే చేస్తాను. అయితే ఈరోజు నిన్నటి వరకు చేశాను, ఈరోజు పిండి అయిపోయింది. అయితే పిండిలో నేను ఏమేమి వేసి పట్టిస్తాను, ఇంకా జొన్న రొట్టె ఎలా చేస్తాను అనేది ఈరోజు బ్లాగ్ అనమాట. అయితే ఈరోజు మా ఆయన ఎప్పుడైనా సరే నేను జొన్నలు ఒకటే పట్టించి చేస్తాను. రాగి పిండి విడివిడిగా పట్టించి అదొక రోజు ఇదొక రోజు చేస్తాను అనమాట. రాగి రొట్టె ఒక రోజు, జొన్న రొట్టె ఒక రోజు చేస్తాను. ఒక్కొక్క రోజు ఏం చేస్తాను, ఒక కప్పు జొన్న పిండికి ఒక కప్పు రాగి పిండి వేసి రెండు అట్లా చేస్తాను. ఒక రోజు ఒక రోజు ఇలా చేస్తాను, ఇంకొక రోజు ఇంకొక రోజు, 3 డేస్ 3 టైప్స్ చేస్తాను అనమాట. అయితే ఈసారి ఇంకా అందులో కొద్దిగా వేరే వేద్దామని చెప్పేసి ఏం తెప్పించానంటే జొన్నలు, రాగులు, గోధుమలు, ఇంకా ఇవి తెప్పించాను. మూడే ఐటమ్స్ అనమాట. మీరు ఎలా పట్టిస్తారు, మీరు ఏమేమి వేసి పట్టిస్తారో నాకు కామెంట్ చేయండి. అంటే ఇంకా కొద్దిగా హెల్తీగా తినడానికి ఇంకేం అలా కలపొచ్చో కూడా నాకైతే కామెంట్ చేయండి. నేనైతే కేజీ జొన్నలకు ఏమేమి వేస్తానో ఇప్పుడైతే చూపిస్తాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. చూడండి, మొత్తం 3 కేజీలు అయితే తీసుకొచ్చారనమాట. ఇవి ఒక కేజీ, ఇవి ఒక కేజీ, ఇవి ఒక కేజీ. ఇవి కేజీ కంటే ఎక్కువనే ఉంటాయి అనుకుంటాను, మరి 2 కేజీలు అనుకుంటా ఇవి. సో ఇప్పుడు వీటినైతే శుభ్రంగా ఉసుక అదంతా క్లీన్ చేసుకొని కడిగేసి ఎండబెడతాను. ఇవి మొత్తం వేస్తాను, కొద్దిగా ఒక పావు కేజీ నుంచి అర కిలో వరకు వేస్తాను అనమాట. ఇవి ఒక గిద్దెడే వేస్తాను. ఇప్పుడైతే ఇవి కడిగేసి పైన ఎండలో ఎండబెట్టేద్దాం మూడు కూడాను. చూడండి, ఎండబెట్టేసాను అనమాట. శుభ్రంగా ఉసుక అదంతా ఉసుక చేసుకొని తర్వాత కడిగేసి ఇలా ఎండలో ఎండబెట్టేశాను జొన్నల్ని. ఇంకా రాగులు గోధుమలు అయితే కడగలేదండి, అవి ఉత్తగానే ఎండబెట్టాను అనమాట. ఒక 2 గంటలు ఇలా ఎండలో ఎండబెట్టిన తర్వాత పట్టించి తర్వాత జొన్న రొట్టెలు అయితే చేస్తాను సాయంత్రం. ఓకే అండి, జొన్న రొట్టెలు ఎవరైనా చేయరాని వాళ్ళు ఉంటే నా వీడియో యూస్ఫుల్ అవుతుందని నేనైతే వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఓకే అండి, ఇవి ఎండిన తర్వాత నేను ఇందులో ఎంతెంత క్వాంటిటీ వేస్తాను కూడా చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి.
పైనుంచి ఇంట్లోకి అయితే తీసుకొచ్చానండి, బాగా ఎండిపోయాయి అన్నమాట. ఇప్పుడు కేజీ డబ్బాతోటి కొలుస్తున్నాను అనమాట, ఎన్ని అవుతాయి మొత్తం అని చెప్పేసి. అంటే పిండి పట్టించేటప్పుడు అడుగుతారు కదా అక్కడ ఎన్ని కేజీలు అని చెప్పేసి, అందుకే డబ్బాతోటి కొలుస్తున్నాను. జొన్నలు అయితే 2 కేజీలు అయ్యాయి. ఎప్పుడు ఒక జొన్నలు ఒక్కటే పట్టిస్తాను, ఈసారి మాత్రమే రాగులు ఇంకా గోధుమలు అయితే వేస్తున్నాను.
అచ్చం జొన్న రొట్టె కూడా ఒక్కసారి తప్పకుండా వీడియో అనేది పెడతానండి. ఇంకా చాలా ఈజీ అచ్చం జొన్న రొట్టె అంటే అంత ప్రాసెస్ ఒకటేలే, కానీ అచ్చం జొన్న రొట్టె అయితేనేమో సాఫ్ట్గా అవుతుందన్నమాట పిండి. ఇందులో కొద్దిగా గోధుమలు కలుపుకున్నాము కాబట్టి
ఈసారి ఎలా వస్తాయో చూడాలి. ఇంకా అన్నీ కూడా కేజీ డబ్బాతోటి కొలుస్తున్నాను అనమాట. 2 కేజీలేమో జొన్నలు అయ్యాయి, 1 కేజీ రాగులు. చూసారు కదా, కొద్దిగా తక్కువ అయ్యాయి, నేనే తీసాను అనమాట. ఎందుకంటే అచ్చం రాగి దోశలు వేస్తానండి, బియ్యం లేకుండా రాగి దోశలు వేస్తాను. చాలా చాలా సూపర్గా ఉంటాయి. ఈసారి తప్పకుండా ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. చూసారు కదా, ఒక 2 గిద్దెలేమో గోధుమలు వేసాను. ఎక్కువగా వేసుకుంటే రొట్టె అనేది గట్టిగా వస్తుందండి, అందుకే కొద్దిగానే వేసుకున్నాను అనమాట. అసలు గిద్దెడే వేద్దామని అనుకున్నాను, మళ్ళీ 2 గిద్దెలు వేసాను. ఇవన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకున్న తర్వాత అన్నీ కూడా మళ్ళీ ఒక క్యాన్లో వేసేసి పిండి అయితే పట్టించుకోవాలండి. చూడండి, మళ్ళీ ఒకసారి కొలుస్తున్నాను అనమాట. మొత్తం 3 కేజీలు అయ్యాయి.
ఇప్పుడే పిండి అయితే పట్టించుకొని వచ్చామండి. మల్టీగ్రెయిన్ పిండి అనమాట. ఇది అన్ని చిరుధాన్యాలు కలిపి ఒక 3 రకాలు కలిపిన మల్టీగ్రెయిన్ పిండి అనమాట. చాలా హెల్తీ, ఎవరైనా సరే తినేసేయచ్చు. ఇంకా షుగర్ పేషెంట్లకు అయితే చాలా మంచిది అనమాట. అన్ని రకాల చిరుధాన్యాలు ఇందులో ఉన్నాయి కాబట్టి చాలా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దగ్గరికి ఎవరైనా సరే తినేసేయచ్చు అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ జొన్న రొట్టెను ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. చూడండి, రొట్టెలోకి కావాల్సిందైతే ముందుగా ఒక గ్లాస్ వాటర్ అనమాట, ఒక గిన్నె నీళ్ళు. ఎప్పుడైనా సరే జొన్న రొట్టెలు చేసుకునేటప్పుడు నీళ్ళు మసలు పెట్టుకోవాలండి, బాగా మసిలిపోవాలన్నమాట నీళ్ళు. అప్పుడే రొట్టె అనేది మనకు చేసుకోవడానికి బాగుంటుందన్నమాట. ఒక కప్పు పిండి తీసుకున్నాను, కొద్దిగా ఉప్పు కూడా ఎక్కువ వేయనండి, చాలా కొద్దిగా వేస్తాను అనమాట. ఒక కప్పు పిండిని ఒక బౌల్లో వేస్తున్నాను. ఉప్పు చూసారు కదా, చాలా కొద్దిగానే వేస్తాను నేను, ఎక్కువ వేయను అనమాట. ఇష్టం ఉంటే ఇందులో కలర్ కోసం కొద్దిగా పసుపు వేసుకోవచ్చండి, నేనైతే ఏం వేయను, ఇలాగే చేస్తాను. అచ్చం జొన్న రొట్టెలు కూడా చేస్తాను. అంటే మామూలుగా ఇలా చిరుధాన్యాలు కలిపాను కదా, ఇప్పుడు ఇవి కలపకుండా చేస్తాను, అవి కూడా చాలా బాగా వస్తాయి.
ఎప్పుడైనా సరే ఒక జొన్న పిండితో మాత్రమే చేస్తానన్నమాట జొన్న రొట్టెలు. ఈసారి అన్ని చిరుధాన్యాలు కలిపి మల్టీగ్రెయిన్ చపాతీ రొట్టె చేస్తున్నాను. చాలా చాలా హెల్దీ అనమాట. ఓకే, ఉప్పు వేసుకున్నాం కదా, ఇలా ఒకసారి కలిపేసుకొని నీళ్లు కంప్లీట్గా మసిలిపోవాలన్నమాట, మరిగిపోవాలి బాగా. అవి కూడా చూపిస్తాను, కొద్దిగా టైం పడుతుంది, ఒక 2 మినిట్స్. స్కిప్ చేయకూడదు. నీళ్లు ఇలా మసిలిపోవాలండి బాగా, అప్పుడే రొట్టె బాగుంటుందన్నమాట. ఇలా మరిగించుకోవాలి. ఇప్పుడు ఈ మరిగిన నీళ్ళని గ్యాస్ అయితే ఆఫ్ చేసుకుంటున్నానండి. ఆఫ్ చేసుకున్న తర్వాత ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ పిండి కలుపుకోవాలి. మనకి ఎన్ని రొట్టెలు కావాలో క్వాంటిటీ చూసుకొని వేసుకోవాలండి. ఎందుకంటే పిండి మనకి వేడి నీళ్ళలో ఉడుకుతుంది కాబట్టి కొద్దిగా ఎక్కువగానే అవుతుందన్నమాట పిండి ఉడికి. అందుకే ఒక చిన్న కప్పు వేసుకున్నాం అనుకోండి, మనకి 3 రొట్టెలు అయితే వస్తాయి. చూసారు కదా, ఇలా కొద్దిగా వేసుకున్న తర్వాత నీళ్ళు మళ్ళీ కొంచెం వేస్తున్నాను. ఇలా కొంచెం కొంచెం పోసుకుంటూ కలిపేసుకోవాలన్నమాట. ఒక్కసారి పోసుకున్నాం అనుకోండి పిండి మరీ లూజ్ అయిపోతుంది. ఇలా చెక్ చేసుకుంటూ వేసుకోవాలి. కొంతమంది ఏమో పిండి ఇలాగే తడి పెట్టుకుంటారనమాట. ఇలా ఉండలు ఉండలుగా తడి పెట్టుకొని ఎప్పటికప్పుడు ఏ ముద్దకు ఆ ముద్ద చేసుకొని చేస్తారనమాట రొట్టె. కానీ నేను కొద్దిగా చేస్తాను కాబట్టి ఒక 2-3 పిండి అంతా ఒకేసారి కలిపేస్తాను. ఈసారి ఈరోజు కొద్దిగా ఎక్కువగానే అయిందనమాట పిండి. ఇంకొద్దిగా వాటర్ పడతాయి. మళ్ళీ కొద్దిగా పోస్తున్నాను నీళ్ళు. ఇంకా ఈసారి తోటి సరిపోతాయి అన్నమాట నీళ్ళు కరెక్ట్గా. ఇలా వేడి నీళ్ళు పోసుకోవటం వల్ల పిండి అనేది సగం ఉడికిపోతుందండి. ఇందులో మసిలే నీళ్ళు పోసుకోవటం వల్ల రొట్టె అనేది బాగా వస్తుంది అనమాట. ఇలా ఉంటే సరిపోతుంది. ఇంకా పిండి ఫుల్గా కాలుతుంది. చెయ్యి ఎర్ర కావాలన్నమాట పిండి ఒత్తేటప్పుడు ఇట్లా ఉంటుంది. ఇలా పక్కకు పిండి తడి పిండి పెట్టేసుకొని ఇలా ఎప్పటికప్పుడు కూడా ఇలా ముద్దలా చేసుకొని చేసుకోవచ్చు అనమాట రొట్టె. చూసారా, ఇలా ఉన్న పిండి ఇలా ముద్దగా వచ్చేసింది. ఆ వేడి నీళ్ళు ఉడికి మనకి మెత్తగా వచ్చేస్తుంది అనమాట పిండి. సాఫ్ట్గా కలుపుకోవాలి. మీకు చూపించడం కోసం నేను ఇలా చేస్తున్నాను, లేదంటే మొత్తం కలిపేసేదాన్ని.
మనం ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే రొట్టె అనేది అంత మంచిగా వస్తుంది. చేసుకునేటప్పుడు ఫుల్గా కాలుతుంది. ఇలా కాలేదే మంచిగా మెత్తగా పిసుక్కోవాలన్నమాట. మనం చపాతీ పిండి ఎలాగైతే కలుపుకుంటామో అలా సాఫ్ట్గా కలిపేసుకోవాలి. మళ్ళీ ఈ నీళ్ళు కూడా మనం వాడతాము మధ్య మధ్యలో, ఎందుకంటే పిండి ఆరిపోతుంది కాబట్టి కొద్ది కొద్దిగా నీళ్లు చల్లుకుంటూ పిండి అనేది ఇలా చూసారు కదా, ఇలా సాఫ్ట్గా కలిపేసుకోవాలి. ఇందులో మనకు 2 రొట్టెలు అయిపోతాయి అన్నమాట. చూసారు కదా, ఇప్పుడు స్కిప్ చేయి. జొన్న రొట్టె చేసుకునే లోపు మనం పెనం హీట్ చేసుకోవాలన్నమాట. ఈలోపు స్లోగా పెట్టుకొని గ్యాస్ సిమ్లో పెట్టుకొని ఈలోపు ఇది కాలుతుంది. ఇలా నూనె కవర్ ఉంటుంది కదండి, నూనె కవర్ కానీ ఏ కవర్ అయినా పెట్టుకోవాలి. ఇలా చేసుకుని పెట్టుకున్న తర్వాత కొద్దిగా నూనె రాసుకుంటున్నాను పేపర్కి. నూనె రాసుకున్న తర్వాత మనం ఇలా ఒక ముద్ద తీసుకొని చూడండి, అప్పుడే పిండి మనం ఇలా కలిపి పెట్టుకొని ఉంచుకున్నా సరే పిండి అనేది ఆరిపోతుంది కాబట్టి ఇలా వేడినీళ్ళు ఉంటాయి కదా, ఈ వేడినీళ్ళలో ఒక్కసారి చేయి ముంచి ఇలాగా పిండిని తడిపేసుకోవాలన్నమాట. అప్పుడు సాఫ్ట్గా అవుతుంది పిండి ముద్ద మనకు తెలుస్తుంది అనమాట మనకి ఎంత కావాలనేది. చూసారు కదా, ఇలా ఉంటే ఇంకా పర్ఫెక్ట్ అనమాట రొట్టె చేసుకునే. ఇలా చేసుకొని ఇలా నూనె రాసుకున్న పేపర్ మీద ఇలా పెట్టుకొని చెయ్యికి కొద్దిగా నూనె రాసుకోవాలి. ఇలా రాసుకొని ఇంకా అంతే అండి, రౌండ్గా చేసుకోవటం. ఇంకా ఇలా చెయ్యి ఇలా ఒక చెయ్యి ఇలా అడ్డు పెట్టేసి ఇలా చేసుకున్నాం అనుకోండి, రౌండ్గా వచ్చేస్తుంది మనకి. ఎంత పలచగా కావాలంటే అంత పలచగా చేసుకోవచ్చు. ఇక చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి. జొన్న రొట్టెలు అనేది చాలా పెద్ద ప్రాసెస్ అనుకుంటారు చాలామంది, కానీ ఒక్కసారి చేసుకున్నప్పుడు రాలేదనుకోండి, అలా ఒక 2-3 సార్లు ట్రై చేయండి, ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చెయ్యి ఇలా పెట్టుకోవటం వల్ల రౌండ్ షేప్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇలా పలచగా అంటారా, అది మన ఇష్టం. జొన్న రొట్టె ఎప్పుడైనా సరే పలచగా ఉంటేనే బాగుంటుంది. అన్ని పక్కల కూడా రౌండ్గా చూసుకోవాలి, మధ్యలో మందంగా ఉందా పలచగా ఉందా ఇది కూడా చూసుకోవాలన్నమాట. చూసుకొని ఇలా ఒత్తేసుకోవాలి రౌండ్గా.
ఇంకా పెద్ద పేపర్ ఉందనుకోండి, ఆ పేపర్ మందం పలుచగా చేసుకోవచ్చు. కానీ ఇంకా తీరాని వాళ్ళకుంటే ఇబ్బంది అవుతుంది కదా, ఇలా ఇదైతే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇంకా పేపర్ లాగా కూడా చేసుకోవచ్చు, మనం తీసుకునే విధానాన్ని బట్టి, చేసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. ఇంకా ఓకే, అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని తీయటం అనేది పెద్ద ప్రాసెస్ అనమాట. స్లోగా తీసేసుకొని పెంకు మీద వేసుకోవాలి. ఇప్పుడు ఇంతసేపు సిమ్లో ఉంచిన గ్యాస్ ఇప్పుడు హైలో పెడుతున్నానండి. స్కిప్ చేస్తారు. గ్యాస్ అయితే హైలో పెట్టేశాను. దీన్ని కొంచెం లైట్గా నూనె రాస్తున్నాను అనమాట. ఎందుకంటే ఫస్ట్ టైమే రాస్తాను, ఇంకా ఊరికే రాయను అనమాట. ఎందుకంటే అతకపోకుండా ఒక్కసారి అలా రాస్తాను, ఇంకా పక్కకు పెట్టేస్తాను, ఇంకా ఎప్పుడు రాయను అనమాట. వన్ టైం అలా రాసుకొని ఇది ఉంది చూసారా, ఇలా ఈ ప్లేట్ మీద దీన్ని ఇలా బోర్లు చేయాలి. ఇలా బోర్లు ఇచ్చిన తర్వాత ఇలా స్లోగా తీసుకోవాలన్నమాట. మనం నూనె రాసుకుంటాం కాబట్టి ఆల్రెడీ ఈ పేపర్కి ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇది వేసుకోవడం అనేది పెద్ద టాస్క్ అండి. ఎందుకంటే జొన్న రొట్టె కాబట్టి వెంటనే ఇరిగిపోతుంది, అందుకే చాలా జాగ్రత్తగా వేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా ఒక్కసారే ఇలా అనేసేయాలి. అలా అనేస్తే ఒక్కసారి పడేస్తుంది ఎమ్మటే, దాని మీద పెనం మీద పడుతుంది అనమాట. పడ్డ ఒక 2 నిమిషాలు అలా ఉంచేసేయాలి. మళ్ళీ ఈలోపు మనం అప్ప చేసేసుకుందాం రొట్టె. కొద్దిగా నూనె రాసుకొని మళ్ళీ ఇంకా సేమ్ ప్రాసెస్ అనమాట. చూసారా, పిండి ఆరిపోయింది. ఎప్పటికప్పుడు ఈ పిండిని మళ్ళీ ఈ వేడి నీళ్ళల్లో పెట్టుకొని చెయ్యి ఇలా పిండిని తడిపేస్తూ ముద్దని ఇలా చేసుకొని సాఫ్ట్గా అయ్యే వరకు, మనం ఎంత సాఫ్ట్గా కలుపుకున్నా ఈ జొన్న పిండి అనేది ఆరిపోతుంది అనమాట. ఇలా వేడి నీళ్ళల్లో చేయి పెట్టుకుంటూ ఇలా పిండిని తడుపుకుంటూ ముద్ద చేసుకోవాలి. చాలా సింపుల్ అండి, ఒక్కరోజు ట్రై చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. కంటిన్యూగా నేను ఒక 1 ఇయర్ నుంచి చేస్తున్నాను, కొద్దిగా పర్ఫెక్ట్ అయింది. దీనికి నూనె రాసుకొని మళ్ళీ ఆ అప్ప అయ్యేలోపు దీన్ని రౌండ్గా చేసుకోవటమే. ఇది కొంచెం ఇలా ప్రెస్ చేసిన తర్వాత దీన్ని తీసేస్తున్నాను రొట్టెని, రొట్టె మీద ఉన్న ప్లేట్ని. చూసారు కదా, ఇప్పుడు స్లోగా ఇది విరుగుతుందండి జొన్న రొట్టె కాబట్టి ఇలా నెమ్మదిగా తిరిగేసుకోవాలి. చూసారు కదా, ఆ అప్ప అయ్యేలోపు మనం ఇది ఇంకొక అప్ప చేసుకుందాం రొట్టె. ఇంకా ఇందులో గోధుమలు కలిసాయి, ఇంకా రాగులు కలిసాయి కాబట్టి కొద్దిగా సాఫ్ట్గా అయింది కానీ పిండి అచ్చం జొన్న రొట్టె అయితే ఇరుగుతుందండి పిండి. ఇంకా అప్పుడు ఇంకా చాలాసేపు సాఫ్ట్గా కలుపుకోవాలన్నమాట పిండి. కొద్దిగా గోధుమలు వేసుకున్నాం కాబట్టి ఇందులో ఇలా రౌండ్గా పల్చగా చేసుకోవాలన్నమాట. ఇలా ఒకటి చేసుకుంటూ ఒకటి ఆ పొయ్యి మీద ఉన్నదాన్ని చూసుకుంటూ చేసుకోవాలి. రోజుకు 2 రొట్టెలు తినండి, చాలా హెల్తీగా ఉంటారనమాట. దీన్ని తిరిగేసుకుందాం. ఇప్పుడు బయట కొనుక్కొచ్చుకునే బదులు ఇలా రోజు 2 చేసుకోండి. చూడండి పొంగుతుంది మంచిగా అప్ప అనేది. రోజు మూడు రొట్టెలు చేస్తానన్నమాట నేను. చూడండి ఎంత పెద్దగా వచ్చిందో, ఇంకెంత పెద్దగా అయినా చేసుకోవచ్చు అనమాట, మన ఇష్టం. ఓకే అండి, చూడండి ఈ రొట్టె అయితే జొన్న రొట్టె అయిపోయింది మనకి. ఒకసారి ప్లేట్ తెస్తా. ఓకే అండి, జొన్న రొట్టె అయితే అయిపోయింది. మనం పిండి ఇందాకనే ఉడికించుకున్నాం కాబట్టి ఇంకెక్కువ కాలాల్సిన అవసరం లేదు. మనకి సాఫ్ట్గా కావాలనుకుంటే ఇలా వెంటనే తీసేసుకోవాలి. అదే మనకి కరకరలాడే కావాలనుకుంటే ఇంకొద్దిసేపు ఎర్రగా కాల్చుకుంటే సరిపోతుంది అనమాట. అంతే అండి. ఇంకొకటి వేస్తాను జొన్న రొట్టె. ఇలా పెట్టేసుకొని గ్యాసు హై టు మీడియం చెక్ చూసుకుంటూ వేసుకోవాలండి. మనం అప్ప తీసేలోపు ఆ పెంకు మాడిపోకుండా మళ్ళీ తక్కువ పెట్టుకోవాలన్నమాట. ఇలా చూసుకుంటూ ఇలా చిన్నగా తీసుకోవాలన్నమాట. తీసుకొని ఇలా ఇలా పెట్టేసుకొని ఇలా పెంకుని ఇలా పట్టుకోవాలన్నమాట. పట్టుకోకుండా అవసరం లేదు, ఇలా ఒక్కసారే వేసేయాలన్నమాట. అలా వేసేసుకొని ఒక 2 నిమిషాలు ఉంచుకొని తీసేసుకోవటమే. మళ్ళీ అదే అయ్యేలోపు ఇంకొక రొట్టె ఇలా చేసుకుంటూ ఉండాలి. సో నచ్చిందా ఫ్రెండ్స్? ఇలాగే అండి జొన్న రొట్టెలు చేసుకోవటం చాలా సింపుల్, చాలా ఈజీగా అనమాట. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. మీకు ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కూడా నాకు కామెంట్ చేయండి, నేను చెప్తాను. మీరు జొన్న రొట్టె ఎలా చేస్తారు, మీరు జొన్న రొట్టె పిండిలో ఏమేమి ఇంగ్రీడియంట్స్ కలుపుతారు, చిరుధాన్యాలు నాకు కామెంట్ చేయండి. నేనైతే ఇవే కలిపాను. గోధుమలు ఒక పావు కేజీ కలిపాను, జొన్నలు 2 కేజీలు, ఇంకా రాగులు 1 కేజీ అనమాట. ఇంకా మీరేమేమి చిరుధాన్యాలు కలుపుతారో కూడా కామెంట్ చేయండి. ఇంకా హెల్దీ ఏమైనా ఉంటే నాకు కూడా చెప్పండి. ఈసారి అలాగే తప్పకుండా ట్రై చేస్తాను నేను కూడా. చూడండి, అవి ఒక 2 అయ్యాయి కదా, ఇంకొక 2 అవుతాయి. మొత్తం 4 అయినాయి ఈరోజు రొట్టెలు. ఏదైనా కష్టంతో కాకుండా ఇష్టంతో చేసుకుంటే చాలా సింపుల్గా వచ్చేస్తుందండి. వామ్మో జొన్న రొట్టెలా అనుకుంటా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు అనమాట. 10 నిమిషాలలో చేసేస్తాను రోజు నేనైతే. చూడండి, ఇలా తీసేసిన తర్వాత ఇలా స్లోగా ఇలా తిప్పేసుకోవటం ఇంకా. చూసారు కదా, ఈ పెనం మందం వచ్చేసింది రొట్టె మనకి. మళ్ళీ నూనె రాసుకొని మళ్ళీ ఇలా చేసుకోవటమే, అంతే అండి. చాలా ఈజీగా జొన్న రొట్టెలు అయితే చేసుకున్నాం కదా. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే నేను ఎలా చేశానో కూడా కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వీడియో అయితే ఇది. నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.